Nani ఎక్కడ? నాని ఎక్కడ? ఎక్కడ? అక్క అక్క కూడా ఉందా? ఎవరు?
సంబంధించి పూర్తిగా ఆ కారులో ఉన్న విజువల్స్ తీసుకొచ్చి కారు ధ్వంసం చేశారు. ఆగ్రహంతో ఉన్న టీడీపీ కార్యకర్తలు చెప్పుకోవాలి. ఎందుకంటే పూర్తిగా ఎవరైతే టీడీపీ సానుభూతి పరంగా టీడీపీకి ఓటేస్తారని భావించారో వారందరినీ గుర్తించి వైసీపీ నేతలు దాడికి పాల్పడుతున్నారు, టీడీపీ నేతలు వాపోతున్నారు.
అన్నది అన్నది ఇది ఏం అటు చూడు ఎట్ట కొట్టినారు. ఇది బషా. హలో,
కాదు, ఇంతమంది ఉన్నారు, ఇంత లోపలికి రాకుండా ఇంచేపు ఏం చేస్తున్నారు?
నేను మహిళా యూనివర్సిటీలో ఉన్నాను చిన్న, మళ్ళీ చేస్తాను ఉండు.
ఆ చూస్తే ఎవరు తాకం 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 అట్లా పెట్టి పెడతాం, అట్లా పెట్టి పెడతాం ముందు. ఏ ఎవిడెన్స్ ఎవరు టచ్ చేద్దండి, ఎవిడెన్స్ అన్నీ అట్లా ఉండండి. నా కొడకలు కదా.
ఆకారే అవుద్ది, ఆకారే అవుద్ది.
ఆపండి నా కొడకలు ఎవరిని వదలొద్దండి, ఆపండి, ఏ ఆపండి, ఏ అందరూ రండి, అందరూ రండి, నా కొడకలు ఎవడు బయట పోకూడదు.
నియోజకవర్గంలో ఉండే అందరూ కూడా మహిళా యూనివర్సిటీ దగ్గర రావాలి. మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు, గొడ్డలు తీసుకుని వచ్చారు, ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు. పోలీసులు కూడా చెప్తా ఉన్నా, మర్యాదగా ఇక్కడికి రండి అందరూ. మీ గన్ మ్యాన్ ని పగలగొట్టారు, తల పగలగొట్టారు. ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి, గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి రండి అందరు ఇక్కడికి, మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరూ రండి. పోలీస్ కావచ్చు, మన అది నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతమంది ఇక్కడికి రండి. ఈరోజు వాడా మనం చేతగాని ఎదవాడు, చేతగాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు. వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు. నాని గారిని మొత్తం అటాక్ చేశారు. రండి ఇక్కడికి అందరూ.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.